ప్రతి ఎన్నికలోనూ మోదీ స్ట్రాటజీ మారుతుంది. ప్రతి రాష్ట్రంలోనూ ఆయన ప్రసంగం తీరు చేంజ్ అవుతుంది. రొడ్డకొట్టుడు ఉపన్యాసాలు, పసలేని విమర్శలు ఆయన నోటి నుండి రావు. ప్రజలకేం కావాలో, ప్రజలు తన పార్టీ నుండి ఏం ఆశిస్తున్నారో అర్థం చేసుకున్నాకే ఆయన వ్యూహాలుంటాయి, ఎత్తులుంటాయి. అందుకే కాశ్మీర్ టు కన్యాకుమారి నమో జైత్ర యాత్ర కొనసాగుతుంది అన్నది విశ్లేషకుల మాట. కహా హై మేరే కిస్లే, ముఝే మేరా కిస్లే లౌటా దో. ఒక బాలుడి కోసం చేసిన ఈ 9 పదాల అభ్యర్థన బీహార్ను కదిలించింది. 15 ఏళ్ల లాలు పాలనను అధికారం నుండి తప్పించింది. ఆ తరువాత నుండి ఆర్జేడీ కోలుకుంది లేదు. ఆనాడు ఎన్నికల సభలో ఈ అభ్యర్థన చేసింది బీజేపీ అగ్రనేత అటల్ బిహారీ వాజ్పేయి. తరువాత నేడు ప్రధాని మోదీ.
मैं जो बातें कहने जा रहा हूं, मैं चाहूंगा कि बिहार का नौजवान उन्हें ध्यान से सुने और उन पर जरा गौर करे। जंगल राज वालों ने सिर्फ अपने बेटे बेटियों का भविष्य बनाया, बिहार के नौजवानों का भविष्य तबाह कर दिया।
జంగల్ రాజ్ ఆర్జేడీ అధినేత లాలు కుటుంబాన్ని మరో 5 ఏళ్ల పాటు అధికారానికి దూరంగా నిలిపిన పదం. ఇటీవల సమస్తీపూర్ సభలో ప్రధాని మోదీ తన 45 నిమిషాల ప్రసంగంలో 17 సార్లు ఈ పదం వాడారు.
बरौनी में सायरन बजता था तो पूरा बिहार गर्व से भर जाता था। बिजली का कारखाना लगा, यहां नौकरियां बनी, उम्मीदें जगी, चहल पहल होने लगी। लेकिन फिर क्या हुआ? फिर जंगल राज आ गया। धौंस, धमकी और डर का वो काला दौर जिसने बिहार के उद्योगों पर ताले लगा दिए।
ఇలా మోదీ ప్రచారం ఒక లైన్లో ఉండదు. రాష్ట్రాన్ని, ప్రాంతాన్ని, వర్గాన్ని బట్టి మారుతుంది. ఓటరుతో నేరుగా మాట్లాడే తీరు, సమస్యను గుర్తించి పరిష్కారం చూపే ధోరణి మోదీకున్న అదనపు ఆకర్షణ. మీ ఆశలు నెరవేరాలి, దేశం ముందుకు వెళ్ళాలి. ఈ ధోరణినే మోదీని మిగతా నాయకుల కంటే భిన్నంగా చూసేలా చేసింది.
फिर कभी जंगल राज की वापसी नहीं होने वाली। बिहार की उन माताओं, बहनों और बेटियों की है जिन्होंने सालों तक आरजेडी के शासन में जंगल राज का आतंक झेला है।
దక్షిణ రాష్ట్రాల్లో మోదీ ప్రచారం స్థానిక భాష, స్థానిక సంస్కృతి, స్థానిక నాయకత్వంపై ప్రభావాన్ని చూపేలా ఉంటుంది. ప్రతి సభలో ప్రాంతీయ అంశాలను హైలైట్ చేయడం ప్రధాని మోదీ స్టైల్ ఆఫ్ స్పీచ్. ఇక ఉత్తరాదిన మోదీ ప్రచార తీరు భిన్నంగా ఉంటుంది. అభివృద్ధి పనులు, కేంద్ర పథకాల ప్రభావంపై ఫోకస్ పెడతారు. ఇక తూర్పు రాష్ట్రాల్లో ఆర్థిక పురోగతి, యువతకు అవకాశాలపై ప్రత్యేక దృష్టి పెడతారు. పశ్చిమ రాష్ట్రాల్లో ఉద్యోగాలు, పారిశ్రామిక అభివృద్ధి, పెట్టుబడిదారులకు ప్రోత్సాహం వంటి అంశాలను హైలైట్ చేసి ప్రచారం చేస్తారు. ఇలా ప్రతి రాష్ట్రానికి ప్లాన్ వేరు, ప్రచార స్టైల్ వేరు. ఇదే మోదీ దూకుడుకు ప్రధాన కారణం. దాదాపు 200కు పైగా ఎంపీ సీట్లున్న హిందీ హార్ట్లాండ్లో రెండో పెద్ద రాష్ట్రం బీహార్. ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, జార్ఖండ్ ఈ రాష్ట్రాలన్నీ దీని కిందకే వస్తాయి. హిందీ బెల్ట్ రాష్ట్రాలు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వానికి ఇరుసుల్లాంటివి. వీటిల్లో ఒక్క జార్ఖండ్ మినహా మిగిలినవన్నీ మొత్తం కూటమి పాలనలోనే ఉన్నాయి. ఇక్కడ బలం తగ్గి కొద్దీ కేంద్రంలో అధికారంపై పట్టు సడలుతుంది అన్నది వాస్తవం. అందుకే మోదీ హార్ట్లాండ్ స్టేట్స్లో చాలా హార్ట్ఫుల్గా తన ప్రసంగాలుండేలా చూసుకుంటారు. ఈ క్రమంలోనే ఎన్ని అభిప్రాయ భేదాలున్నా సుశాసన్ బాబుగా పేరున్న నితీష్తో జట్టు కట్టి ముందుకు సాగుతున్నారు. బీహార్ ఫలితాలు చెప్తున్న సందేశం ఒక్కటే, జాతీయ నాయకత్వాన్ని ఎన్నికల్లో విస్మరించడం సాధ్యం కాదని. ప్రాంతీయ కూటములు ఎంత బలంగా ఉన్నా ఓటరు ఓటు వేసే సమయంలో మూడు అంశాలను ప్రధానంగా దృష్టిలో పెట్టుకున్నాడని: స్థిరత్వం, భరోసా, పనితీరు. ఈ మూడు అంశాల్లో ప్రత్యర్థుల కంటే ఎన్డీఏ స్పష్టంగా ముందుంది. రాజకీయాల్లో విజయం ఎప్పుడూ శాశ్వతం కాదు. ప్రతి ఎన్నిక కొత్త లెక్కలతో, కొత్త పాఠాలతో ఎప్పటికప్పుడు కొత్తగానే ఉంటుంది. అందుకే మోదీ ప్రతి ఎన్నికలోనూ కొత్త స్ట్రాటజీతో ముందుకు వెళుతున్నారు. అదే వేగంలో తదుపరి ఎన్నిక కోసం గ్రౌండ్ సిద్ధం చేస్తారు. ప్రతి రాష్ట్రంలో బూత్ మేనేజ్మెంట్ బలపరుస్తారు. ప్రచారాన్ని ముందే ప్లాన్ చేస్తారు. రాజకీయ ప్రత్యర్థుల బలహీనతలను అధ్యయనం చేస్తారు. ఈ వ్యూహాలే ఎన్డీఏను వేరే లెవెల్కు తీసుకువెళ్లాయంటున్నారు పరిశీలకులు. దేశంలో నాయకత్వం మారొచ్చు, పార్టీలు పుంజుకోవచ్చు, వ్యతిరేకతలు పెరగొచ్చు. కానీ ఒక్కటి మాత్రం వాస్తవం, ఓటరుతో నేరుగా మాట్లాడిన నాయకుడే ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలుస్తాడు. ఇదే సూత్రంతో మోదీ రాజకీయాలు చేస్తున్నారంటున్నారు విశ్లేషకులు. ఇదే బీహార్ విజయంతో మరోసారి నిరూపించారు ప్రధాని నరేంద్ర మోదీ.